నెల రోజులు అవుతుందన్న, ఇప్పటి వరకు ఒడ్లు కొన్న ప్రభుత్వం లేదు. ఇప్పటి వరకు తీసుకునే లేరు. మేము తిరిగి తిరిగి ఇయ్యాల కొంటాం, రేపు తీసుకొస్తాం, లారీలు తీసుకొస్తాం అంటారు. ఇదివరకు తీసుకురాలి. అరే నింపుండే బాబు అంటే ఏమంటాడు మహేందర్ అంటే, నేను ఇష్టం ఉన్న వాళ్ళే నింపుతాను, వేడే కంప్లీట్ చేసుకో చేసుకో నింప అంటాడు మహేందర్. అరే నింపాయా బాబు, ఎందుకు నింపవు అంటే నేను నింపా.
ఎక్కడన్నా మీ ఊరు? ఏ ఊరు?
మా ఊరు సీతారాంపూర్.
ఎన్ని రోజులు అవుతుంది?
నెల రోజులు అవుతుంది. నెల రోజులు నేను తీసుకొచ్చి నెల రోజులు అవుతుంది.
నెల రోజులు వస్తుంది మీ వడ్లు?
నాన్నే రెండు మూడో వర్షానికి నాన్నే ఒడ్లు కూడా నాంతే కూడా మంచిగా ఎండ పోసిన, మంచిగా తీసుకొచ్చి నింపించిన, కాంటా పెట్టిండు. నీకెళ్ళా నింపుతా, రేపు నింపుతా, లారీ లీగాలు వస్తాయి, రేపు వస్తాయి, వస్తాయి, ఇక వస్తాయి, నింపుతా అనడమే లేదు. ఆ నింపుడు లేతే తిరిగి తిరిగి ఆశ వస్తుందన్న. ఎన్ని రోజులు అవుతుందంటే మాకు అంత ఇబ్బంది అవుతుంది. ఏం చేయాలి చెప్పి ఒడ్లను తీసుకొచ్చి ఏం చేసుకోవాలి? తీసుకపోయి కానీ నీటిలో పోయినా లేకపోతే అవి ఏం చేయాలి సార్? పెద్ద పరిస్థితి అది. లేకపోతే ఏమైనా మందు తెచ్చుకొని అయితే గుళికలు తెచ్చుకొని తాగి వచ్చే పరిస్థితి ఉంది మాకు.